మా పెద్దనాన్ గారు శిష్యులు చాలా మంది ఉన్నారండి శారద గారు రమణ గారు అని జయప్రద వెంకటేశ్వర అని చిరంజీవి గారు శివ ఆయన శిష్యులు చాలా మంది ఉన్నారు ఓ ఆయన దగ్గర పని చేసిన వాళ్ళు ఆయనతో పని ఆయన దగ్గర అసిస్టెంట్ చేసిన వాళ్ళు అందరూ అందరు బాగున్నారు అందరూ హ్యాపీ సో మీరు మీ పెదనాన్న గారి ద్వారా మీరు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు ఫస్ట్ మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అంటే మీరు రావడం రావడం మేకప్ మ్యాన్ గా వచ్చారు కదా ఫస్ట్ మేకప్ మ్యాన్ గా మీ కెరియర్ స్టార్ట్ అయింది మీరు స్టార్ట్ చేసింది ఎవరితోటి స్టార్ట్ చేసిన ఫస్ట్ అయితే నేను ప్రకాష్ రాజు గారు ప్రకాష్ రాజ్ గారు సూపర్ సంకల్పం అని మా మేకప్ మ్యాన్ రత్నం గారు డైరెక్షన్ సూర్య మూవీస్ అనమాట ఆ సినిమాకి నేను చేశాను శరత గారు అని సీప్ అనమాట నేను ఫస్ట్ అసిస్టెంట్ పని చేశాను దాంట్లో ప్రకాష్ రాజ్ గారు ఫస్ట్ ఫస్ట్ ప్రకాష్ రాజ్ గారికి ఫస్ట్ మీరు మేకప్ మ్యాన్ ఓకే సో ప్రకాష్ రాజ్ గారు ప్రకాష్ రాజ్ గారి ముందు సారి సుధాకర్ గారు సుధాకర్ గారు తర్వాత ప్రకాష్ రాజ్ గారు సుధాకర్ గారు అంటే జనరల్ గా మామూలుగానే సుధాకర్ గారు చాలా అందంగా ఉంటారు మంచి కలర్ మంచి మంచి గ్లామర్ అయింది సో జనరల్ గా నాకు ఒక చిన్న డౌట్ అంత అందంగా ఉన్న వాళ్ళకి కూడా మేకప్ కంపల్సరీ సార్ స్క్రీన్ మీద కనిపించాలి అంటే స్క్రీన్ మీద వేయాలండి వేస్తేనే బాగుంటారు లేకపోతే వాళ్ళు ఒకప్పుడు కలర్స్ వీటిని బట్టి లైట్ గా వేస్తా ఉంటాం బాగుంటుంది సార్ ఇప్పుడు మీ పెద్దనాన్నగారు గారు ఫస్ట్ మన చాలా మంది ఆర్టిస్టుల పేర్లు చెప్పారు ఒక కృష్ణకుమారి గారు కానివ్వండి గుమ్మడి గారు కానివ్వండి సత్యనారాయణ గారు కానివ్వండి వీళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే విలక్షణ నటులు ఆ సత్యనారాయణ గారిని తీసుకుంటే ఆయన చేయని క్యారెక్టర్ లేదు అఫ్ కోర్స్ అంటే ఒక టైంలో ఆయన చాలా బిజీ ఆర్టిస్ట్ అలాంటి వాళ్ళకి మేకప్ వేయాలి అంటే ఒక యమధర్మరాజ్ గెటప్ వేసిన లేకపోతే కొన్ని కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ చేశారు ఆయన ఇలాంటి మేకప్స్ జనరల్ గా వేయాలి అంటే కొన్ని గంటలు టైం పట్టేది అనేవాళ్ళు అప్పట్లో ఇప్పటికి పట్టినా అప్పుడంత టైం ఇప్పుడు పట్టట్లేదు ఇప్పుడే ఎక్కువ పడుతుంది ఆ గెటప్ లేయాలని అవునా ఉండేది అదేంటి సార్ అప్పట్లో పాన్ కేక్స్ అని హెవీ మేకప్స్ అని చాలా అనేవాళ్ళు కదా వాటికే టైం ఎక్కువ అనేవాళ్ళు కదా ఆయన ఫేస్ ఎలా చేసినా కూడా గంభీరత వచ్చేసి సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు ఇప్పుడున్న ఆర్టిస్టుని ఆ రేంజ్లో తీసుకురావాలంటే కొంచెం కష్టం ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి వాళ్ళు ఎమిడిపోతారు అందుట్లో వచ్చి మేకప్ చైర్లో కూర్చొని స్టార్ట్ చేసిన తర్వాత ఎముడి గట్టే ఉంటే ఆ ఫీల్ వచ్చేసి ఆ ఫేస్లో అలాంటి యమధర్మరాజు ఆ ఫేస్లే కొంచెం ఏ మేసం పెట్టినా ఏ సైడ్స్ పెట్టినా గడ్డం పెట్టినా ఇగ్గు పెట్టినా ఇప్పుడు ఇగ్గు పెడితే ఎవరికి బాగోదండి ఆ ఇగ్గులు వాళ్ళకి పెడితే బాగుండే ఎందుకంటే వాళ్ళ ఫేస్ బాగుండేవాళ్ళు వాళ్ళు మీ గారు మేకప్ మ్యాన్ గా చేస్తున్న టైంలో అప్పుడు నాకు తెలుసు మీరు చిన్నపిల్లడు సో అప్పుడు మీరు ఏం ప్రొఫెషన్ లో లేరు మీరు షూట్స్ కి వెళ్తూ ఉండేవారు అప్పట్లో అబ్జర్వ్ చేయడానికి చూసేవాళ్ళు దాని ఊర్లో ఉండేవాళ్ళు అప్పుడప్పుడు వెళ్తే షూటింగ్ ఏ ఊరు మీది మాది గుంటూరు దగ్గర పొన్నూరు గుంటూరు దగ్గర పొన్నూరు సో మీరు చెన్నైకి ఎప్పుడు వెళ్ళారు కెరీర్ స్టార్ట్ చేసేసారా అయితే అప్పటికి ఇప్పటికి చాలా మంది ఆర్టిస్టులను చూసుకుంటే మీరు అన్నారు అప్పట్లో ఆర్టిస్టులు అందరూ కూడా మేకప్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడే ఇమిడిపోయే వాళ్ళు ఆ క్యారెక్టర్ లో అని చెప్పేసేసి అయితే కానీ అప్పుడు వచ్చేసేసి హీరోయిన్స్ కానీ హీరోస్ కానీ చూస్తే ఒక ఎన్టీ రామారావు గారు కానివ్వండి వీళ్ళకి అంటే కొంతమంది క్యారెక్టర్స్ చేసేవాళ్ళకి అకినేన్ నాగేశ్వరరావు గారు కానివ్వండి శోభన్ బాబు గారు కానివ్వండి కొన్ని గెటప్స్ లో ముఖ్యంగా ఎన్టీఆర్ గారు చాలా అద్భుతంగా అంటే ఆయన మేకప్ ఒక కృష్ణుడు గెటప్ వేయాలి అంటే కొన్ని గంటలు మేకప్ పట్టేది అని చెప్పేసి చెప్పేవాళ్ళు మినిమం ఎన్ అవర్స్ తీసుకునేవాళ్ళు సార్ అప్పుడు మేకప్ రామారావు గారు కృష్ణుడు గెటప్ అంటే వన్ అవర్ పడుతుంది మిగిలిన కృష్ణుడు రాముడు కాకుండా ఏదైనా ఓకే అయిపోయాయి సార్ అప్పుడు మేకప్ మ్యాన్స్ తో ఆర్టిస్ట్ అసలు ఎలా ఉండేవాళ్ళు సార్ చాలా బాగుండేవాళ్ళండి ఆర్టిస్టులు కూడా మేకప్ మ్యాన్ లా మేకప్ మ్యాన్ కి ఇంటి పేరు ఉండదండి అప్పుడు ఆర్టిస్ట్ పేరు ఇంటి పేరు ఓకే నన్ను ప్రభాస్ మేకప్ మ్యాన్ లేకపోతే ఆది మేకప్ మ్యాన్ అంటారు గుమ్మడి గారు మేకప్ మ్యాన్ ఇంటి పేర్లు ఉండవు మేకప్ మ్యాన్ కింటి పేర్లు పేర్లు కూడా లేవు కదా మేకప్ అన్నారు వాళ్ళ పేరు వచ్చేసి పేరు కూడా ఉండదు మీ పెద్దనాన్న గారి పేరేంటి ఇంతకి రమేష్ బాబు రమేష్ బాబు గారు కానీ మీ పెద్దనాన్న గారి పేరేంటి ఇండస్ట్రీలో రమేష్ రమేష్ అంటే జనరల్ గా స్పెషల్ గా ఇప్పుడు సత్యనారాయణ గారు మేకప్ మ్యాన్ అని గానీ కృష్ణ కుమారి గారు మేకప్ మ్యాన్ గారు అని ఏమన్నా అలా ఏమి లేవా అది లేదు అంటే వీళ్ళందరూ చేసేటాను ప్రత్యేకంగా ఒకరికి పర్సనల్ అనేది లేదు అంటే ఆయన పర్సనల్ చేసేవాళ్ళు అందరికి కంపెనీలు చేసేవారు కాకపోతే ఆయన అంటే కొంచెం మిలిటరీ రూల్స్ ఓకే ఆర్టిస్టులు కూడా కొంచెం భయపడేవాళ్ళు పెద్ద టైం అంటే టైం క్రమశిక్షణ ఆయన బండి కూడా నాలుగింటికి వస్తుంది అంటే నాలుగింటికి రావాలి కరెక్ట్గా లేట్ అయితే మళ్ళీ రాని నేను వెళ్ళిపోయి హరిబాబు గారు నాగేశ్రావు గారు అని ఉన్నారు వాళ్ళ ఇంట్లోనే మేకప్ వాళ్ళు షూటింగ్ రారు వీళ్ళందరూ వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఆర్టిస్టులు వాళ్ళ ఇంటి దగ్గర బయట కూర్చొని ఒకళ్ళకి లైన్ మేకప్ వేసి పంపించేవాళ్ళు ఎంత పెద్ద పెద్ద ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ ఇప్పుడు చాలా మంది ఇండస్ట్రీలో ఫిల్మ్ షూట్స్ అట్లా వెళ్తే సెట్ లో కూర్చొని టచ్అప్ బాయ్స్ ని పిలుస్తారు ఆ కొంతమంది పెద్ద మేకప్ మ్యాన్స్ కూడా సెట్ కి వచ్చి చాలా మంది ఇప్పుడు కల్చర్ అంతా మారిపోయింది ఇప్పుడు క్యారాన్స్ లోకి వెళ్ళి అలా మేకప్ వేస్తున్నారు అప్పుడు ఇంటికి వెళ్లి అంత పెద్ద ఆర్టిస్టులు ఆ పాత రోజుల్లో వేపించుకోవడం అంటే అలా జరిగేది మేకప్ మ్యాన్ కి అంత డిమాండ్ ఉంది అప్పట్లో డిమాండ్ మేకప్ ఆర్టిస్ట్ ని దిద్ది బ్రహ్మ బ్రహ్మ తర్వాత అంతే కదా కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే అంటే ఎంతో అధ్వానంగా ఉన్న మనిషిని కూడా చాలా అద్భుతంగా చేసి కెమెరా ముందు ప్రెసెంట్ చేసే పర్సన్ మేకప్ మ్యాన్ అయినా కానీ ఏంటంటే అప్పటికి ఇప్పుడున్న మేకప్ మ్యాన్స్ కి అంత గుర్తింపు లేదేమో అనేది నా ఒపీనియన్ మీరేమంటారు నిజమేండి అంత గుర్తింపు లేదు అప్పుడున్నంత గుర్తింపు లేదు అప్పుడు బా మేకప్ మ్యాన్ అంటే ఈ ఆర్టిస్టులు కానీ డైరెక్టర్ కానీ కెమెరామెన్ కానీ అందరూ బాగా మాట్లాడి ఆ క్యారెక్టర్ ఏంటి ఆ క్యారెక్టర్ ఎలా ఉండాలి ముందే డిస్కషన్ చేసేవాళ్ళు ఇప్పుడు అది లేదండి ఇప్పుడు సడన్గా చెప్పేస్తారు వచ్చిన తర్వాత చేయమంటారు తొందరగా అంటారు ఇప్పుడు అంత ఇది లేదండి అప్పుడున్న డిమాండ్ ఇప్పుడు మీరు చేయడానికి లేదు కానీ సార్ అప్పుడు తక్కువ డబ్బులు అయినా కూడా గౌరవం బాగుండేది అప్పుడు డబ్బులు చాలా తక్కువ ఇప్పుడు ఆడితే పోల్చుకుంటే అప్పుడు ఎక్కువ అనుకోండి అవి కాకపోతే అప్పుడుకి తక్కువే అయినా కూడా గౌరవం ఉండేదండి బాగా భోజనాల దగ్గర కానీ ఇంకో మేకప్ మ్యాన్ ఆర్టిస్టు భోజనానికి భోంచేసావు అని అడిగి అడిగేవాళ్ళు కృష్ణరాజు గారు అయితే మరీ నువ్వు భోంచేశారా భోజనం చేయలేదు ఎందుకు చేయలేదు చెప్పి బాగా అది నేను ఇంకొక విషయం విన్నాను సార్ కృష్ణం రాజు గారి గురించి అంటే మీరు దగ్గర నుంచి చూసారు వర్క్ చేశారు కాబట్టి మీకు తెలిసి ఉంటుంది ఆయన ఏదైతే క్యారియర్ తెప్పిస్తారో ఆఖరికి అంటే డైరెక్టర్స్ దగ్గర నుంచి మేకప్ మ్యాన్స్ దగ్గర నుంచి సెట్ బాయ్స్ వరకు కూడా అదే భోజనం పెట్టడానికి ట్రై చూస్తారు అని చెప్పేసి విన్నాను అది నిజమేనా ఇంటికంటే పెద్ద క్యారేజ్ వస్తుంది వచ్చిన తర్వాత రే ఇవాళ వస్తుంది తినకండి బయట తినకండి అని చెప్పేవాళ్ళు ఆయన అంత బాగా చూసుకునేవాడు అంటే ఎంతైనా రాజుగారు కదా ఇదంతా కూడా సెట్ లో చూపించేవారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు